హాయ్ హలో ఫ్రెండ్స్, మస్తున్నారు లేని ఇవాళ మేకలు కాయ వచ్చాను. ఇదేమో పోతు, ఇదేమో పోతు, అదేమో మేక, అదేమో మేక. నేను అడుకోతున్నా నడుచుకుంటా. ఇక చూడండి, నాయమట్న వస్తున్నాయి పోతులు. ఏమో రాకపోతే మక్కలు మేస్తున్నాయి అంటే ఇవి. ఇదేమో పోతు, ఇక ఇటేమో మేకే, తల్లి మేక. చూడండి, ఈ తువ్వాలు ఎందుకు కట్టుకొచ్చినా అంటే మస్తు ఎండ కొడుతుంది. ఆన కొట్టింది ఫ్రెండ్స్, ఎండ కొడుతుంది ఘోరంగా. చూడండి ఎండనే. ఇదంతా పొలాల పక్కన వస్తున్నా. ఇక ఆడుకోవాలి. ఇక్కడ మామిడి చెట్ల తోట కనిపిస్తుంది చూడు, ఆడుకోవాలి ఇప్పుడు. ఆడ గడ్డి బాగానే ఉంది, అందుకనే ఇటు వస్తున్నాం. రోజు బాగానే ఉన్నది ఇటు గడ్డి. మరి ఇక అటు కొంచెం దూరం పోతే మా పొలం కూడా వస్తుంది ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, ఇక అటు ఇటు అని 4 అవుతుంది ఇప్పుడు. ఆడ మాడి చెట్టు అన్న ఇక్కడికి వచ్చిన మాడి చెట్ల కాడికి చూడండి, అటు ఇటు అని అటు ఇటు అని మాడి చెట్ల దగ్గరికి వచ్చాను. ఆడ మా అమ్మ ఉన్నది చూడండి, ఆడ నుంచి వెళ్ళి ఇది తీసుకుంటే ఇటు వస్తాను. అటు ఇటు అని మాడి చెట్ల దగ్గరికి వచ్చాను చూడండి ఫ్రెండ్స్. మామిడికాయలు చూడండి, నా గోని లేవా మామిడికాయలు. ఇక చూడండి, చెట్లకైతే మస్తు ఉన్నాయి. ఇక్కడ గుత్తులు వేసాయి, ఇక్కడ గుత్తులు వేసినాయి రెండు. పెద్దగా బాగానే ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి చూడండి. ఇది కొంచెం పెద్దగానే ఉంది సైజు చూస్తే. కానీ ఇక్కడ చిన్నవి ఉన్నాయి బాగా, బాగా అంటే బాగా కాదు, గిన్నెనే. ఇగో ఇదేమో తొక్కు మామిడికాయ, ఇది కాయలే లేవు తొక్కు మామిడికాయకి. ఇక చూడండి, పిందెనే లేదు తొక్కు మామిడికాయకి, ఏ లేదు. దీనికైతే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఎంత కాయలు ఉన్నాయో. ఇప్పుడు వచ్చినాయి ఆడికెళ్ళి తెలుసా. ఇక ఇటు అన్ని మాయే, వన్ మాయే. పొలం కూడా ఇది మాదే పొలం. ఇక ఆడ నుంచి వెళ్ళి ఆడికెళ్ళి మళ్ళీ రెండు పొలాలు మాయే చూడండి.
ఇవన్నీ మాయ రెండు. ఇక నేను ఆడు ఉంచాలన్నా చూడు, ఆడికి ఒక పొలం ఉంది, ఈడికెళ్ళి ఒక ఆడికి స్తంభం కాడికి, ఆ స్తంభం నుంచి వెళ్ళి మళ్ళీ రెండు పొలాలు అయినాయా. ఇంకొక పొలం ఉంది ఇంట్లో చూడండి. ఈడికెళ్ళి ఒకటి, మళ్ళీ ఆడికి ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉన్నాయో చూడండి. అట్లున్నాయి మా పొలాలంటే. ఈయననే పొట్టకొచ్చినాయి, అయ్యో పొట్టకొచ్చినాయి ఈయననాయి అని గోళలు అంగినాయి చూడండి. ఇక మామిడికాయలు అయితే బాగుంది ఈడ. ఈ ఒకటి ఇంత పెద్ద ఉంది ఒక సైజు, ఒక సైజు అయితే ఒకటి కిందనే పడ్డాయి ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ రెండు మూడు గుర్తులు ఉన్నాయి, ఇక్కడ రెండు గుర్తులు ఉన్నాయి, ఇక్కడ ఒక గుర్తుంది చూడండి. Bye friends, bye bye. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ. ఆడికెళ్ళి వస్తున్నా. ఇక చూడండి అన్నీ ఆడ ఆడ మా మేకలు ఉన్నాయి, మేకలు ఆడికి అవుతున్నాయ్యా. మేకల కాడికి పోయి మేపుకొని వస్తా, మేపుకొని ఇంటికి వస్తా. బాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కింద గంట ఉంటుంది, గంట కొట్టుడు అయితే మర్చిపోకండి. ఇక అవన్నీ వచ్చే వరకు మా మేకలు కూడా వచ్చాయి చూడండి. మా అమ్మ ఆడుంది ఇంకా మేకలు పోతూ చూడండి. ఇదేమో మా పోతు, ఇది మా పోతు, ఇది మా పోతు, ఇదే మా మేక. ఆడున్నాయేమో మా అమ్మ, ఆడున్నదేమో మా అమ్మ.